కవిత లేఖ గురించి
నిన్ననే మా ktr క్లియర్ చెప్పారు, మా ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీ కాబట్టి ఎవరు ఏ ఆలోచన ఉండగా చెప్పే అవకాశం ఉంది, కానీ దాన్ని బహిరంగ లేఖ ద్వారా కాకుండా పర్సనల్గా చెప్తే బాగుండని మా ktr చెప్పారు కాబట్టి ktr వ్యాఖ్యలతో మేము ఏకీభవిస్తున్నాం. డెఫినెట్గా అంతిమంగా మా లీడర్ kcr గారు, అంతిమంగా మా లీడర్ kcr గారు, kcr గారు బాటలో మేము నడుస్తాం. 100% ఇక్కడే లేదు. రేపు kcr గారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఫాలో చేసే మేమందరం కార్యకర్తలు. 99.9% kcr గారు ఆదేశాలు పాటించే వ్యక్తులు మాకు ఉంటారు. సో కవిత లెటర్ గురించి నిన్ననే ktr గారు క్లియర్ చెప్పడం జరిగింది. సో ఆ ktr గారి వ్యాఖ్యలతో మేము అందరం ఏకీభవిస్తాం.
కొత్త పార్టీ పెడుతుందని చెప్పి ఒక అపోహ వచ్చింది.
ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏ పార్టీ పెట్టుకోవచ్చు, కానీ kcr గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది, కానీ ఆల్రెడీ kcr గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే. పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడదాం.
కవిత లేఖ గురించి
నిన్ననే మా ktr క్లియర్ చెప్పారు, మా ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీ కాబట్టి ఎవరు ఏ ఆలోచన ఉండగా చెప్పే అవకాశం ఉంది, కానీ దాన్ని బహిరంగ లేఖ ద్వారా కాకుండా పర్సనల్గా చెప్తే బాగుండని మా ktr చెప్పారు కాబట్టి ktr వ్యాఖ్యలతో మేము ఏకీభవిస్తున్నాం. డెఫినెట్గా అంతిమంగా మా లీడర్ kcr గారు, అంతిమంగా మా లీడర్ kcr గారు, kcr గారి బాటలో మేము నడుస్తాం. 100% ఇక్కడే లేదు. రేపు kcr గారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఫాలో చేసే మేమందరం కార్యకర్తలు. 99.9% kcr గారు ఆదేశాలు పాటించే వ్యక్తులు మాకు ఉంటారు. సో కవిత లెటర్ గురించి నిన్ననే ktr గారు క్లియర్ చెప్పడం జరిగింది. సో ఆ ktr గారి వ్యాఖ్యలతో మేము అందరం ఏకీభవిస్తాం.
కొత్త పార్టీ పెడుతుందని చెప్పి ఒక అపోహ వచ్చింది.
ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏ పార్టీ పెట్టుకోవచ్చు, కానీ kcr గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది, కానీ ఆల్రెడీ kcr గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే. పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడదాం.